ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. వృశ్చిక రాశి వారికి నవంబర్ 1వ తేదీ శనివారం నాడు దినఫలితాల ప్రకారము రేపటి రోజున జరిగే శుభాశుభ పరిణామాలు ఏంటి, ఏ విధంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున తెల్లారితే ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. సాయంత్రంలోపు మీ జీవితంలో అని విని ఎరగనటువంటి ఊహించినటువంటి శుభవార్తలు అయితే మరి వినబోతున్నారు. మరి ఊహించని ఒక ఫోన్ కాల్ మీకు తప్పకుండా వస్తుందండి. సాయంత్రం లోపు అయితే ఆ వార్త వీరి యొక్క జీవితంలో ఒక ఊహించని అండగా నిలబడబోతుంది అనమాట. మరి రేపటి రోజున వృత్తి ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతుంది, ఏ దిక్కుల ప్రయాణం మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ దిక్కులో ప్రయాణం అనుకూలంగా ఉండదు, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ అదృష్ట సంఖ్య మీకు రేపటి రోజున అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది ఈ రాశి వారికి షేర్ చేయండి, మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు ఈ రాశి వారి దిన ఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి తెల్లవారగానే ఈరోజు ఒక అందమైనటువంటి ఫోన్ కాల్ రూపంలో మీ జీవితమే మారిపోవచ్చు. ఇది కేవలం ఫోన్ కాల్ కాదండి, మీ భాగ్యానికి మరో తిప్పేటువంటి సంకేతంగా కూడా అనుకోవచ్చు అన్నమాట. మరి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి అవకాశం దక్కుతుంది అని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. ఎవరిని కూడా బాధ పెట్టాలి అనేటువంటి ఉద్దేశం అనేది ఎప్పుడు కూడా వీరికి ఉండదన్నమాట. చాలా మంచి మనసు ఉన్నటువంటి వారు ఈ యొక్క రాశివారు. ఎవరిని కూడా బాధ పెట్టాలి, వారు బాధపడితే మనం సంతోషంగా ఉండాలి, ఎవరినైనా అవమానపరచాలి, కించపరచాలి అని ఎప్పుడు కూడా అనుకోరండి. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. కానీ వీరికి ఇంత మంచి మనసున్న వీరికి ఎప్పుడు కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అంటే చిన్నప్పటి నుంచి ఏంటంటే వీళ్ళు చాలా అంటే చాలా కష్టజీవులండి. అందరూ బడికి వెళ్ళే సమయంలో వీరు ఎప్పుడు కూడా అంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ వీరి జీవితాన్ని గడిపేటువంటి రోజులు, ఎన్నో కష్టపడేటువంటి పనులను చిన్నప్పటి నుంచి చేసినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయండి. చిన్నప్పటి నుంచే స్వతహాగా వీరు సంపాదించినట్టు కూడా మొదలుపెట్టినటువంటి రోజులు వీరికి చిన్నప్పటి నుంచే ఉంటాయన్నమాట. అంటే ఏదైనా సరే బాల్యం నుంచి ఎన్నో కష్టాలు అనుభవించాలని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున తప్పకుండా అంటే ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఒక ఊహించని కోణంలో ఈ ఫోన్ కాల్ అనేది ఉంటుంది. మరి మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక గందరగోళమైనటువంటి ఇబ్బంది అనేది వెంటాడుతూ ఉంటుందండి ఎప్పుడు కూడా. అంటే ఈ ఫోన్ కాల్ ఏ విధంగా వస్తుంది, మంచి వస్తుందా, చెడు వస్తుందా, లేకపోతే రేపటి రోజున ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసిన వారికి కానీ, ఇంకా సంతాన పరంగా వెయిట్ చేస్తున్న వారికి కానీ ఏదైనా సరే ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు శుభవార్త అనేది వస్తుంది. అయినా కూడా వస్తుందని తెలిసినాక కూడా మీ మనసు అనేది ఒక గందరగోళమైన పరిస్థితిలో ఉంటుందన్నమాట. అంటే నిజంగా మంచి శుభవార్తగా వస్తుందా లేదంటే బాధ కలిగినటువంటి వార్తగా వస్తుందని ఎదురు చూస్తుంటారు. కానీ అన్ని విధాలుగా కూడా మీకు ఆలోచించేటువంటి అవకాశం ఈ రోజున మీకు అంతరంగికంగా ఏదో ఒక విధంగా జరుగుతుందేమో అమాయకమైనటువంటి ఆసక్తి కలిగి ఉంటుంది. ఈ రోజున సత్యంగా మీకు నిలబడబోతుందండి ఈ యొక్క రాశి వారికి. ఇక మనం ప్రస్తుతానికి ఇది ఎందుకు జరుగుతుందంటే ఇటీవల రోజుల్లో మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైనటువంటి రోజుగా నడుస్తుందండి. చాలా కాలం తర్వాత మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈ ప్రేమ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, స్నేహం విషయంలో కానీ ఒక మౌన విరామం మీకు వస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క శనివారం నిశ్శబ్దాన్ని మీరు మరింతగా వినిపించుకున్నటువంటి రోజుగా నిలబడుతుంది. అయితే మరి తెల్లారితే ఊహించని ఫోన్ కాల్ అంటే ఏంటి, అసలు ఆ ఫోన్ కాల్ వీరికి ఏ విధంగా ఊహించని ఫోన్ కాల్గా వస్తుందనేది మనము పూర్తిగా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే వీరికి అంటే ఈ రాశి వారికి ఏంటంటే ఆశీర్వాదమైనటువంటి ఫోన్ కాల్ రావచ్చండి. ఒక ఊహించని చోట వచ్చేటువంటి ఫోన్ కాల్ మీ జీవితంలో ఒక కొత్త మార్గదర్శకం అవుతుంది. సాయంత్రంలోపు ఉన్నటువంటి ఆ శుభవార్త దేవుడు మీకు పంపినటువంటి ఆనందంగా కూడా ఉంటుంది. ఈ ఫోన్ కాల్ వెనుక మరింత భాగ్యం దాగుందని అనుకోవాలి. ముఖ్యంగా చూస్తే కొందరికి ఇది పాత స్నేహితుడు కాల్ వచ్చి ప్రారంభమైనటువంటి బంధంగా నిలబడుతుంది. మరి ఈ ఫోన్ కాల్ ద్వారా స్నేహితులు గతంలో ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితులు మళ్ళీ మీరు దగ్గరికి వచ్చి మళ్ళీ మీ దగ్గరతో మాట్లాడి మరి మీ విషయంలో కొంత అనుకూలంగా నిలబడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమందికి సంతాన పరంగా శుభవార్త అయితే వినేటువంటి అవకాశం ఉంది. మరి కొంతమంది ఉద్యోగపరంగా మీకు మంచి ప్రమోషన్ కానీ లేదంటే మంచి ఆఫర్స్ వచ్చాయని కాల్స్ వస్తాయన్నమాట. మీరు చాలా డేస్ నుంచి ఎదురు చూస్తుంటారనమాట. ఒక పోస్ట్ కోసం కానీ లేకుంటే ఒక ఫోన్ కాల్ కానీ ఎదురు చూస్తుంటారు కదా, వారికి ఊహించినటువంటి ఒకటైతే ఊహించినటువంటి జరగబోతుందండి. తప్పకుండా చూస్తారు. సంతోషకరమైనటువంటి శుభవార్తలు రేపటి రోజున వినబోతున్నారనమాట. ఇంకా కొంతమందికి అయితే అంటే మరి కొంతమందికి ఏ విధంగా ఉంటుందంటే ఇది ఒక ఉద్యోగ ఆఫర్ లేదా అవకాశానికి పిలుపుగా కూడా ఉండొచ్చు. మరి కొంతమంది జీవిత భాగస్వామి మొదటి సంకేతంగా నిలబడుతూ ఉండొచ్చు. మీ గుండె ఒక్కసారిగా అసలు ఆనందం ఆశ్చర్య కలిగినటువంటి విషయం కలుగుతుంది మీకు. ఆ కాలు ఏదో ఒక విధంగా ప్రచారమే శుభవార్తగా మారబోతుంది అనడానికి ఒక కారణం ఉందండి. మరి ముఖ్యంగా చూస్తే కనుక అవకాశాల కోసం కనుక వచ్చేటువంటి ఫోన్ కాల్స్ ఉంటాయి కదా, ఎప్పుడు కూడా చాలా ఆనందదాయకంగా ఆనందభరితమైనటువంటి నిలబడబోతున్నాయి అనమాట. మరి అదే విధానంగా ఈ రోజున మీకు ఏదైతే జీవిత భాగస్వామి వల్ల వచ్చేటువంటి కొన్ని కాల్స్ కూడా ఉంటాయండి. ఏదైనా సంతాన పరంగా శుభవార్త లేదా ఉద్యోగంలో మార్పు, లేదంటే మీ దగ్గరికి వస్తున్న వస్తున్నారని ఆందోళన పూర్తిగా మిమ్మల్ని ఆనందభరితమైనటువంటి మిమ్మల్ని గురి చేసేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ప్రశాంతంగా ఉండండి, మనసుని హ్యాపీగా ఉంచుకోండి. గుండెంత జల్లు మనలాగా ఆనందం అనేది మీకు తప్పకుండా మీకైతే నిలబడిపోతుంది. మరి కొంతమందిలో ఒక పాత బంధం ఏదో ఒక రూపంలో మరల మీకు ఫోన్ చేసి మీకు లేనిది నేను లేను, నీ మాట నా మాట, నీ ఆలోచన నా ఆలోచన, నీ ప్రేమ నా ప్రేమ అన్నట్టుగా ఇది యొక్క కొంచెం మళ్ళీ దగ్గరటువంటి అవకాశం కనబడుతున్నాయి. ఈ యొక్క రాశి వారికి ఏదైతే ఉందంటే వీరికి వ్యతిరేకుల ఇబ్బందులు అయితే ఉన్నా సరే, ఎన్ని వ్యతిరేకాలు ఇబ్బందులు ఉన్నా సరే అదే విధంగా జీవితంలో మరింత మార్పులు, అభివృద్ధికరమైన పరిణామాలు జరుగుతున్నాయండి. మరి ఈ రాశి వారిపై ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే గురుగ్రహ ప్రభావం చాలా బలంగా ఉంటుందన్నమాట. మరి గురు దృష్టి ఒత్తిడిలో సంబంధాలలో మరింత గుర్తింపు తీసుకొస్తున్నారు కాబట్టి ఈ కాలం అనేది మీ దివ్య శక్తిని పంపిస్తున్నటువంటి ఒక గుర్తింపుకరంగా అవకాశం అనేది అనుకోవాలి. గురు బల దృష్టి వల్ల మీకు అంతా కూడా చాలా సందర్భాల్లో గుర్తింపు మరియు మార్పు కూడా తీసుకొస్తుంది. ఈ యొక్క ముఖ్యమైనటువంటి కాల్ అనేది మీ యొక్క పరమాత్మ భగవంతుడు సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడు పంపినటువంటి ఒక రూపంగా మీరు పరిగణించాలన్నమాట. గత నెలలో మీరు చూసినటువంటి ధైర్యం, సాహసాలు ఇప్పుడు మీకు మరింత ఫలితాన్ని అయితే ఇవ్వబోతాయి. మరి గతంలో మీరు పెట్టుకున్నటువంటి కొన్ని చెడు చూపులు కానీ, చెడు ఏడుపులు కానీ, చెడు ఇబ్బందులు, చెడు దృష్టి ఇవన్నీ కూడా మీకు ఆనందకరమైనటువంటి వార్తగా నిలబడేటువంటి అవకాశం ఉంది. మరి ఈ ఫోన్ కాల్ వల్ల మీకు కలిగేటువంటి లాభం ఏంటంటే ఆ కాల్ ఆర్థిక స్థితిని మార్చగలదండి. పాత బంధాన్ని మరియు తిరిగి బలపరుస్తూ ఉంటుందన్నమాట. కొత్త అవకాశాలను ఎదురుగా నిలబడుతుంది. మీ యొక్క పేరు, ప్రతిష్ట, గుర్తింపును మరింతగా పోషిస్తుందన్నమాట. ముఖ్యంగా మీలో అంటే ఒక లక్ ఎప్పుడు వస్తుందన్న నమ్మకం తిరిగి మళ్ళీ పుడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ఆ లక్ మీ జీవితాన్ని మార్చేస్తుందన్న ఒక ఆనందకరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్త మీకు ఈరోజు ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలాంటప్పుడే కొన్ని నష్టాలు, కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి కూడా అతి భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకోకూడదు. అతిగా భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా పూర్తిగా మీకు ఇబ్బంది, మరింత సమస్యలు, చికాకులు కలిగేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క రాశి వారికి ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో కొత్త మార్పులకు సంకేతాలు అవుతాయన్నమాట. ఈ సాయంత్రం లోపల మీరు అయినటువంటి శుభవార్త అయి ఉంటుంది. మీ మనసును పొంగిస్తుందని, దేవుడు తలుపులు తెరవబోతున్నట్టుగా మీకు నిలబడుతుందన్నమాట. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అంటే ఉదాహరణకి ఉదయాన్నే నీటిని దానం చేయడం కానీ, నీటి దానం, అన్నదానం చేయడం వల్ల మీకు అన్ని విధాలు కూడా మంచిగా అంటే మీ కర్మ ఫలితాలను తొలగిపోయి సంతోషంగా ఉంటారు. వస్త్రదానం కూడా చాలా మంచిదండి. గురు ప్రభావాన్ని శాంతపరుస్తుందన్నమాట. ఇంకా చిన్న దీపాన్ని వెలిగించడం చేయాలి, ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. అలాగే రేపటి రోజున తూర్పు వైపుకు దీపాన్ని వెలిగించాలి. రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య 5 మరియు 9. కలిసి వచ్చే అదృష్ట రంగు వచ్చేసి పసుపు మరియు ఆకుపచ్చ రంగు కలర్ అండి. అలాగే నీలం కలర్ కూడా. అలాగే రేపటి రోజున తూర్పు దిక్కు ప్రయాణం చాలా శ్రేయస్కరం. దక్షిణం వైపు ప్రయాణం అంతగా మంచిది కాదు. ఇంకా రేపటి రోజున మీరు ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది. హనుమంతుడి గుడికి కూడా వెళ్ళండి, హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ టెంపుల్కి వెళ్ళి తప్పకుండా హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించండి. ఆ హనుమంతుడి ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. గుడిలో ప్రదక్షిణ చేసి మీరు సింధూరాన్ని హనుమంతుడికి పెట్టిన తర్వాత మనం రోజు కూడా నుదుటిన ధరిస్తూ ఉంటే మీకు అంతా కూడా మంచిగా ఉంటుందండి. ఒక ధైర్యం, పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు తప్పకుండా వస్తుంది ఆ సింధూరాన్ని ధరించడం వల్ల. కాబట్టి ఈ రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖిన భవంతు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ధన్యవాదాలు.